తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మనకి సంబంధించిన ఎటువంటి కష్టాలకి నివారణ. అవునండి, మన ఇంట్లో మనకి ఎన్నో రకాల మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, లేదు అనంటే మనకి ఇంట్లో మనం చేయబోయే ఏ పనులకి ఆటంకాలైనా సరే ఇటువంటి ఎన్నో సమస్యల్ని మనం ఎదుర్కొంటూ ఉంటాము. అయితే కేవలం ఉప్పు, ఒక ఉప్పుతోనే మనం ఇటువంటి అన్ని సమస్యలకి నివారణ అనేది పొందవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేం పెట్టే ఇటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మనిషి అన్నాక ప్రతి ఒక్కడికి ఏదో ఒక సమస్య అనేది ఉంటూ ఉంటుంది. కానీ ఈ సమస్యలు మనకే ఎందుకు అని చెప్పి ఆలోచన ఎన్నోసార్లు మనకి వస్తూ ఉంటాయి. దానికి కారణం కొన్ని దోషాలు ఉంటాయి. పితృదోషం కావచ్చు, వాస్తు దోషం కావచ్చు, అలాగే మనకి సంబంధించిన గ్రహాలకి సంబంధించిన దోషాలు కావచ్చు. ఇటువంటి మూలాన మనకి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతూ ఉంటాము. బట్ మనకు అది తెలియకపోవటంతో ఎందుకు నాతోనే ఇలా జరుగుతుంది, చేపట్టిన ఏ పనైనా సరే నాకు పూర్తి అవ్వట్లేదు అని ఒక డిప్రెషన్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాము. అయితే ఈరోజు మనం ఇక్కడ చాలా మంచి 3 టిప్స్ తెలుసుకుందాం. దాంతో మన కష్టాల్ని నివారించుకుందాం. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము, మనం ఏ పని చేపట్టినా ఆ పని అనేది ఆగిపోతుంది, తీరా ఆ పని జరిగిపోతుంది అనుకున్న సమయంలో అది ఆగిపోయి మనకి మళ్ళీ దుఃఖాన్ని మిగులుస్తుంది. అటువంటి సమయంలో కావచ్చు, లేదు అనంటే మీరు ఎంతో మానసికంగా ఒత్తిడికి గురవుతున్నా సరే, మీకు ఎక్కువగా నెగటివిటీ ఆలోచనలు వస్తున్నా సరే, ఎటువంటి ఏ బాధ అయినా సరే, మీరు ఎన్నోసార్లు జాబ్కి ట్రై చేస్తూ ఉన్నారు, బట్ జాబ్ అనేది మీకు రావట్లేదు, లేదా సంతానం కోసం కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ వాళ్ళు బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళకి బిడ్డలు అనేవి పుట్టట్లేదు. ఈ విధంగా ఉన్న ఎటువంటి సమస్య అయినా సరే ఫ్రెండ్స్, మీకు ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన పనే లేదు. మీకు ఇష్టమైన దైవం ముందు నుంచొని మీ రెండు చేతుల్ని దోసిట్లాగా చేసుకొని ఆనించండి. ఇక దాంట్లో ఉప్పు వేసేయండి. ఇక మీరు ఏ దేవుణ్ణి అయితే ఇష్టంగా మీరు స్మరించుకుంటారో ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ మీకున్న ఎటువంటి కష్టాలైనా సరే దాన్ని మీరు స్మరించుకోండి. నాకు ఈ విధంగా ఉద్యోగం అనేది రావట్లేదు, లేదా సంతానం కలగట్లేదు, లేదా మానసిక ఒత్తిడికి ఎక్కువగా గురవుతున్నాను, ఈ విధంగా ఏ సమస్య అయినా సరే మీరు మీ ఇష్టానికి సంబంధించిన దైవం ఏదైతే ఉన్నారో లేదా మీ కుల దైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్మరించుకుంటూ మీకు సంబంధించిన ప్రతి ఒక్క దుఃఖాన్ని, బాధని ఆ ఉప్పులోకి మీరు వేస్తున్నట్టుగా మీరు దాంట్లో భావిస్తూ మీరు ప్రతి ఒక్క మాటని, మీ కష్టాన్ని చెప్పుకుంటూ ఆ ఉప్పులోకి అది వెళ్తున్నట్టుగా మీరు భావించండి. ఆ విధంగా కానీ మీరు చేసుకొని మీ ఇష్టమైన దైవాన్ని మీరు తలుచుకుంటే ఖచ్చితంగా మీకు అది ఆ ఉప్పు రూపంలోకి అట్రాక్ట్ అనేది అయిపోతుంది. మీ బాధలు, మీ కష్టాలు ప్రతి ఒక్కటి ఆ ఉప్పు అనేది లాగేసుకుంటుంది, నెగిటివిటీ పోతుంది. ఇక దాని తర్వాత మీరు దేవుడికి దండం పెట్టుకుంటూ వీటన్నిటి నుంచి మమ్మల్ని నివారణ పొందించండి అని చెప్పి స్మరించుకుంటూ మీరు ఈ ఉప్పుని తక్షణంగా ఇంట్లోంచి బయటికి జాగ్రత్త పడండి. ఈ ఉప్పు చిన్న రవ్వ కూడా ఇంట్లో పడకుండా మీ ఇంట్లో ఎటువంటి పనికి కూడా ఇది ఉపయోగించుకోకుండా ఉండాలి. వెంటనే మీరు ఈ ఉప్పుని ఇలాగే దోసిట్లో పట్టుకొని బయటికి వెళ్ళిపోయి, ఇంటి బయటికి వెళ్ళిపోయి ఎక్కడొక చోట దూరంగా కాస్త మట్టిని తీసి దాంట్లో దీన్ని పూడ్చేసేయండి. ఇక ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడిగేసుకోండి. మీరే చూస్తారు కదా, ఈ విధంగా చేసినప్పుడు మీకు ఆటోమేటిక్గా మీ లైఫ్లో మార్పు అనేది కనపడుతుంది. బట్ ఇక్కడ మీరు గమనించాల్సింది ఒకే ఒక విషయం, దీన్ని ఎప్పుడు స్టార్ట్ చేసినా సోమవారం నుంచి లేదా శుక్రవారం నుంచి మొదలు పెట్టండి. ఈ విధంగా మీరు 3 సార్లు చేయాలి, అంటే 3 రోజులు కంటిన్యూగా చేయాలి. సోమవారం మొదలు పెడితే సోమ, మంగళ, బుధ చేయాలి. లేదా శుక్రవారం మొదలు పెడుతున్నారు అని అంటే శుక్ర, శని, ఆదివారం ఖచ్చితంగా చేయాలి. కంటిన్యూస్లీగా 3 డేస్ అనేది మీరు దీన్ని ఖచ్చితంగా చేయాలి. ఇక రెండో రెమెడీ వచ్చేసేటప్పటికి దృష్టి అండి. అవునండి, దిష్టి అనేది మనిషికి ఎంతో ఎక్కువగా తగులుతూ ఉంటుంది. మనం చేసే ఎటువంటి పనిలో అయినా సరే అవి ఆటంకాల్ని ఆపుతుంది. నరుడు కంటికి నల్లరాయి కూడా పగులుతుంది. ఎందుకు అనంటే దృష్టికి అంత ప్రభావం ఉంటుంది. కాబట్టి మనం ఎదుగుతున్నాము లేదంటే ఏదైనా కొంటున్నాము అనంటే బయట వాళ్లే కాదు కదా, అయిన వాళ్ళల్లో కూడా ఈర్ష్యాభావం అనేది కలుగుతూ ఉంటుంది. సో అటువంటి పనులు మీకు ఆగిపోతున్నాయి అని అనుకుంటే మీరు చేయాల్సింది ఒకే ఒక పని. ఒక శనివారం నాడు 7 మేకుల్ని తీసుకోవాలి. అవునండి, మనం ఏదైతే గోడకి కొట్టి పటాలు అవి తగిలిస్తుంటాం కదా, ఆ మేకులు అన్నమాట. అటువంటివి 7 మేకుల్ని తీసుకొని దాన్ని ఒక కాగితంలో పెట్టేసి ఆ మేకులు మనకి కనపడకుండా ఉండేలాగా ఆ విధంగా దాంట్లో ఎంత ఉప్పు అయితే పడుతుందో అంత ఉప్పుని తీసి దాంట్లో వేసేయాలి. మనకి ఇవి మేకులు అనేవి ఎక్కడ కూడా కనపడకూడదు. ఆ విధంగా వాటిని మొత్తం ఉప్పుతో కవర్ చేసేయాలి. ఇక దాని తర్వాత దాన్ని ఒక చిన్న పొట్లం లాగా కట్టేసుకొని మీరు ఇంట్లో మీకున్న సమస్య కానీ మీకున్న నరదృష్టి కానీ ఏదైతే ఉందో అదంతా పోవాలని చెప్పేసి, నెగటివిటీ ఎనర్జీ అంతా పోవాలని చెప్పి స్మరించుకొని చక్కగా వెళ్ళిపోయి ఏదో ఒక రావి చెట్టు కింద మీరు కాస్త మట్టి తీసి దాన్ని అక్కడ పూడ్చిపెట్టేసి వచ్చేసేయాలి. ఈ విధంగా చేస్తే మీకున్న ఎటువంటి నెగిటివిటీ అయినా సరే, ఎటువంటి దృష్టి అయినా సరే ఇట్టే తొలగిపోతుంది. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక last but not the least friends, చాలాసార్లు ఏమవుతుంది అని అంటే మనము గృహప్రవేశం అనేది చేస్తూ ఉంటాం. ఈ రోజుల్లో చాలామంది కట్టిన ఇల్లుల్నే కొంటూ ఉన్నారు, లేదంటే అపార్ట్మెంట్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. ఒకప్పుడైతే చక్కగా భూమి తీసుకొని శంకుస్థాపనం చేసి దాంట్లో వాస్తుకి సంబంధించిన అన్నీ చూపించుకొని గదులు అనేవి కట్టించుకునేవాళ్ళు. బట్ ఇప్పుడున్న జనరేషన్కి, ఫాస్ట్ లైఫ్కి మ్యాక్సిమం అందరూ రెడీమేడ్ హౌసెస్ అంటే అపార్ట్మెంట్ కావచ్చు, కట్టిన ఇల్లులు కావచ్చు, అటువంటివి తీసుకుంటూ ఉంటున్నారు. చాలాసార్లు అలా తీసుకోవటం మూలన మనకి వాస్తు అనేది కరెక్ట్గా మన పేరు ఫలాల మీద కలిగి ఉండదు. దాంతో మనకి ఎన్నో సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళకి చిన్న నివారణ, మీరు మీ ఇంట్లో ఎటువైపు అయితే వాస్తు దోషం ఉంది అని అనుకుంటున్నారో, లేదా మీకు తెలిసింది అని అనుకుంటే ఆ ఇంట్లో అంటే ఆ ఇంటికి ఆ మూలన అంటే ఇంట్లో కిచెనా, వాష్రూమా, బెడ్రూమా, హాలా, ఎక్కడైతే మీకు వాస్తు దోషం ఎక్కువగా ఉంది అని చెప్పి అనిపిస్తుందో అక్కడ మీరు ఒక మూటలో కాస్త ఉప్పుని వేసేసి దాన్ని మంచిగా ఒక మూటలాగా కట్టేసి అక్కడ పెట్టేయాలి. ఆ కార్నర్లో కానీ మీరు పెడితే మీకున్న ఎటువంటి నెగటివిటీ కావచ్చు, వాస్తు దోషం కావచ్చు, పితృదోషం కావచ్చు, ఎటువంటి దోషాలైనా సరే అవి అక్కడి నుంచి దాన్ని అట్రాక్ట్ చేసుకుంటుంది. కానీ దీన్ని మీరు గమనించుకోవాల్సింది ఏంటి అని అంటే, మీరు ఎప్పుడైతే ఆ మూటని పెడుతున్నారో ఆ రోజు నుంచి లెక్కేసుకొని 7 రోజుల పాటు దాన్ని అక్కడ ఉంచిన తర్వాత దాన్ని మళ్ళీ మార్చేయాలి. మార్చేసి మరో మూటని పెట్టాలి. అంటే ప్రతి 7 డేస్కి ఒకసారి ఆ ఉప్పు మూటని ఆ ఏదైతే మనకి దోషం ఉన్న ప్లేస్లో మనం పెట్టామో, వాస్తు దోషం ఉన్న ప్లేస్లో దాన్ని అక్కడి నుంచి చేంజ్ చేయాలన్నమాట. ఇలా 21 టైమ్స్, 21 సార్లు ప్రతి 7 రోజులకి ఒక్కసారి మీరు ఆ మూటని చేంజ్ చేస్తూ అక్కడ పెట్టుకోవాలి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఎటువంటి వాస్తు దోషమైనా సరే ఇట్టే మాయమైపోతుంది. మీకు ప్రతి ఒక్క పనిలో కలిసి రావటం అనేది జరుగుతుంది. ఇప్పుడు దాకా మీరు ఫేస్ అయిన ఎటువంటి ప్రాబ్లం అయినా సరే ఇక ముందట మీరు ఫేస్ అవ్వరు. సో అంత బాగా ఇది పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.